B M P L Madanapalle news కి స్వాగతం.
రాష్ట్ర పిలుపు మేరకు కార్పొరేషన్ల ఎదుట, మున్సిపాలిటీ నగర పంచాయతీల ఎదుట రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. అందులో భాగంగా మదనపల్లి మున్సిపల్ కార్యాలయం ఎదుట నిరసన నిరసన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఏదైతే మున్సిపల్ కార్మికులకి గత ప్రభుత్వం ఏదైతే అమలు చేస్తామని మినిట్స్ రూపంలో ఇచ్చిన ఇవన్నీ ఇప్పుడు జీవో రూపంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. జీవో రూపంలో ఇవ్వాలని, అదేవిధంగా కనీస వేతనం పారిశుద్ధ్య కార్మికులకు ముప్పై ఒక్క వెయ్యి జీతం ఇవ్వాలని, skilled, semi skilled, high skilled రూపాల్లో కార్మికులకందరికీ ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పని కూడా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మున్సిపల్ స్కూల్లో పనిచేస్తున్న స్కూల్ స్వీపర్లకి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పని కూడా ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్గా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా కరోనా సమయంలో పనిచేసిన కార్మికులకందరికీ అవుట్సోర్సింగ్ కార్మికులుగా గుర్తించి ఆప్కాస్లో తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. లేని పక్షంలో వాళ్ళ కాంట్రాక్ట్ వ్యవస్థలన్నా కొనసాగించి వాళ్ళకి ఈపీఎఫ్, ఈఎస్ఐ సౌకర్యమన్నా కల్పించాలని చెప్పని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఇక్కడున్న మున్సిపల్ కమిషనర్ గారిని కోరుతా ఉన్నాం. ఏదైతే కరోనా సమయంలో పనిచేసిన కార్మికులకి ఎటువంటి ఏదైనా అనారోగ్యం పాలైనా, లేదంటే ఆ కార్మికులకు ఏదైనా జరిగినా జరిగితే గనా ఆ కార్మికులు హాస్పిటల్ చూపించుకోవడానికి వాళ్ళ కుటుంబ పోషణ కోసమన్నా వాళ్ళకు గ్యారంటీ ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నా ఈ మున్సిపాలిటీని. అదేవిధంగా ఈ మున్సిపాలిటీలో అవుట్సోర్సింగ్ కార్మికులుగా పనిచేస్తున్న కార్మికులకి వర్షాకాలంలో రెయిన్ కోట్స్, అదేవిధంగా సిల్ట్ కొట్టడానికి ఆ కార్మికులకి బ్లౌజులు, కొబ్బరి నూనె, చెప్పులు, నూనె, సోపులన్నీ దయచేసి ఆ కార్మికులకి ఇవ్వాల్సిన ఒక సంవత్సరంలో పెండింగ్ ఉన్న కార్మికులకు దయచేసి ఇవ్వాల్సిందిగా ఈ ఇక్కడ ఉన్న కమిషనర్ గారిని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇంటి స్థలాల రూపంలో గత గతంలో మాకు ఇవ్వడం జరిగింది.
మున్సిపాలిటీల్లో పనిచేస్తున్న పారిశుద్ధ కార్మికులు గత దశాబ్దాల కాలంగా తమ సమస్యలను పరిష్కారం చేయాలని, న్యాయపరమైన డిమాండ్లను నెరవేర్చాలని చెప్పి అనేక రకాలుగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినా కూడా పట్టించుకొని పాపాన పోయే పరిస్థితి లేదు. గతంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం అంటే అధికారంలోకి రాకముందు పాదయాత్రలలో కావచ్చు, లేదంటే ఇచ్చిన హామీలన్నీ కూడా మర్చిపోయి మరి కార్మికుల సమస్యలను విస్మరించింది. మరి దీనికి ప్రతిఫలంగానే మేము కూడా చాలాసార్లు నిరసన కార్యక్రమాలు చేపట్ట చేపట్టడం కూడా జరిగింది. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కనీసం ఈ పారిశుద్ధ కార్మికుల దృష్టిని, వీళ్ళ సమస్యను పరిష్కరించి వీళ్ళపైన దృష్టి పెట్టి న్యాయపరమైన సమస్యలను పరిష్కరించి కనీస వేతనాన్ని అమలు చేయాలి, ముప్పై ఒక్క వెయ్యి కనీస వేతనాన్ని ఇవ్వాలని చెప్పి, అలాగే ఎన్నో సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి ఈ కార్మికులకు వెంటనే పర్మనెంట్ చేయాలని చెప్పి రకరకాలుగా మేము విన్నపాలు ఇచ్చుకుంటున్నాం. ఇప్పుడు కూడా రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఏఐటిసి అనుబంధం మరి పిలుపు మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీ కార్యాలయం ఎదుట జరుగుతున్నటువంటి ఈ నిరసన కార్యక్రమానికి మేము కూడా మదనపల్లి మున్సిపల్ వర్కర్స్ యూనియన్ నుంచి కూడా కార్మికులందరం కూడా పాల్గొనడం జరిగింది. ఇప్పుడైనా ప్రభుత్వం స్పందించి మా సమస్యలను పరిష్కారం చేసి ఎవరైతే మదనపల్లిలో డైలీ వేజెస్ కింద పనిచేస్తున్న ఎనభై మంది కార్మికులు ఉన్నారో వాళ్ళకి గత మూడు నెలలుగా